హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to A B R education hub YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన వీడియోలో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనకి ఈవెంట్స్, అంటే మనకి మెయిన్స్ ఎగ్జామ్ కన్నా ముందు పెద్ద టాస్క్ వచ్చేసి ఇప్పుడు ఈవెంట్స్ ఉన్నాయి. ఈవెంట్స్ ముందు మనం దాటుకుని వెళ్తేనే మెయిన్స్కి వెళ్ళగలం. సో ఈవెంట్స్ ఎలిజిబిలిటీ అంటే క్వాలిఫై అవ్వడం నో ప్రాబ్లం. అలాగే మెరిట్, ఈసారి ఈ నోటిఫికేషన్లో ఉన్న ఆరు వేల కొంత పోస్టులో సివిల్కి అయితే ఉమెన్స్ కోటా ఉంటుంది కాబట్టి మనకు అబ్బాయిలకి కాంపిటీషన్ ఎక్కువ అనిపిస్తుంది. అలాగే ఏపీఎస్పికి అమ్మాయిలకి పోస్టులు లేవు కాబట్టి ఓన్లీ అబ్బాయిలకే కాబట్టి ఇక్కడ ఓన్లీ అబ్బాయిల మధ్యనే కాంపిటీషన్ జరగనుంది. దట్టు ఎగ్జామ్లో కాదు, ఓన్లీ ఇక్కడ గ్రౌండ్లోనే ఎవరైతే మనకు ఫిజికల్గా ఫిజికల్గా ఫిట్నెస్ ఉండి స్కోరు బెస్ట్ స్కోర్ ఇవ్వగలరో వీళ్ళకి రేపు ఎగ్జామ్లో మార్క్స్ తక్కువ వచ్చినా కూడా, ఎగ్జామ్లో యావరేజ్ మార్క్స్ వచ్చినా కూడా APSP కానిస్టేబుల్ కొట్టే ఛాన్స్ ఉంది. మీరు సివిలా APSP అనేసి డిఫరెన్సెస్గా చూడొద్దు. ఏ పోస్ట్ అయినా అది గవర్నమెంట్ జాబు, సేమ్ వాళ్ళు వీళ్ళు ఎవరు రిటైర్మెంట్ అయ్యేదాకైనా సేమ్ పే పే స్కేల్ ఉంటుంది, సేమ్ శాలరీస్ ఉంటాయి. ఇంకా ఏపీఎస్పీకే శాలరీ బెనిఫిట్స్ అవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సివిల్ వాళ్ళకి ఈ లోకల్లో ఉంటారు కాబట్టి, స్టేషన్ డ్యూటీస్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి టీఏ బిల్స్ అవి తక్కువ ఉంటాయి మంత్లీ. అదే ఏపీఎస్పీలో ఈజీగా minimum two thousand five hundred పైన, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఆ పై మాటే, అంటే వాళ్ళ డ్యూటీస్ని బట్టి full T A, half T A, eight days T A అలా రాస్తూ ఉంటారు. ఒక్కోసారి ఫుల్ టీఏ రాస్తే థర్టీ డేస్ టీఏ అంటే దాదాపు నైన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు కూడా మంత్లీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి APSP వాళ్ళకి. అలాగే ఏపీఎస్పీలో అండ్ ఏఆర్లో, ఏఆర్ ఇప్పుడు ప్రజెంట్ లేవు, ఒకవేళ ఇన్ కేస్ ఏఆర్లో కూడా మీరు వెళ్ళినప్పుడు అయితే ఆ ఏఆర్లో కూడా మనకి ఆపర్చునిటీస్, ఏపీఎస్పీలో కూడా ఆపర్చునిటీ ఎక్కువ ఉంటాయి. సైడ్ వింగ్స్ వెళ్ళడానికి ఎక్కువ ఉంటాయి. గ్రేహౌండ్స్, ఆక్టోపస్, ఇంటెలిజెన్స్ ఇలా చాలా వింగ్స్కి వెళ్ళగలం. ఇలా సఫారీ డ్యూటీస్ కూడా వెళ్ళగలిగే ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి మీకు. కాకపోతే కాబట్టి సో ఏ పోస్ట్ అయినా ఇంపార్టెన్స్ ఇవ్వండి. That first of all మనం డిపార్ట్మెంట్లకి ఏదో గవర్నమెంట్ జాబ్లకి ఇన్ అవ్వాలి ఫస్ట్. దాని తర్వాత మీరు మెంటల్గా ఈ జాబ్కి ఫిట్ అవ్వకపోయినా ఏదైనా మీరు ఫర్దర్గా పోస్ట్కి ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏజ్ మిస్ అవ్వకుండా సో ఈ ముందు జాబ్లోకి రావాలి. సో ఇంకా ఈ టాపిక్ మీకు అర్థమైతే నెక్స్ట్ మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు మనకి APSP కానిస్టేబుల్కి మెయిన్ ఈవెంట్స్ కాబట్టి ఈవెంట్స్లో మనకి బెస్ట్ స్కోర్ ఇవ్వడం ఎలా? ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నారు, కొంతమందికి ఐడియా ఉండదు, జస్ట్ ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. ఏ దాంట్లో ఎంత మెరిట్ వేస్తున్నాము, మనము ఎంతవరకు ఎంత దగ్గరలో ఉన్నాము, దేనికి తక్కువ వేస్తున్నాము అన్నట్టుగా మీకు క్లారిటీ కొంతమందికి చాలామందికి తెలియకపోవచ్చు.
కొంతమంది దగ్గరగా వన్ సెకండ్తో పోతుంటారు, కాకపోతే ఐడియా లేకపోవడం వల్ల అలాగే కంటిన్యూ చేస్తుంటారు. వాళ్ళ గురించి ముఖ్యంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి గమనించండి, ఎలా వేస్తే మూడు ఈవెంట్లు, ఏ ఈవెంట్ ఎలా వేస్తే మీకు మంచి స్కోర్ వస్తుంది అనేది నేను కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా అబ్బాయిలు మొత్తం అందరూ గమనించండి. ఖచ్చితంగా APSP పోస్టులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ రిక్రూట్మెంట్లో చాలా పోస్టులు ఉన్నాయి. కాంపిటీషన్ కూడా తక్కువే ఉండొచ్చు ఏపీఎస్పీకి, ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ అందరికీ రాదు. ఎక్కువ మెరిట్ వేయగలిగే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఎగ్జామ్లో తక్కువ మార్క్స్ వస్తాయి సార్, మాకు APSP మీద డిపెండ్ అయి ఉన్నాము అనుకునే వాళ్ళకి చూడండి కొంచెం మన యంగ్స్టర్స్ అంతా. ఓకే, ఇప్పుడు మనకి ఈవెంట్స్ బెస్ట్ స్కోర్ గురించి మనం ఈ టాపిక్, ఇప్పుడు టాపిక్ APSP కాబట్టి మనకు మూడు ఈవెంట్లో మంచి స్కోర్ కావాలి. ఏ ఈవెంట్లో ఒక ఈవెంట్లో టాప్ స్కోర్ చేసి మిగతా ఈవెంట్లో డల్గా జస్ట్ క్వాలిఫై అయినా మాత్రం మనకి మంచి మార్కులు రావు. అది ఎలా, దాని స్టాండర్డ్ ఎలా మెయింటైన్ చేయాలనేది నేను చెప్తాను. ఫస్ట్ అంటే మనం మరీ అథ్లెట్ రన్నింగ్ గురించి చెప్పట్లేదు, అథ్లెట్స్ గురించి చెప్పట్లేదు. యావరేజ్గా ఎగ్జామ్లో యావరేజ్గా, గ్రౌండ్లో కూడా యావరేజ్గా మేము రాణించగలం సార్ అన్న వాళ్ళ గురించి మాత్రమే నేను ఇక్కడ మెన్షన్ చేసి చెప్తున్నాను. వాళ్ళు కూడా అంటే దీన్ని బట్టి తక్కువ వేసుకున్న వాళ్ళకి కూడా ఒక టార్గెట్ తీసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ట్రై చేసినా కూడా మీరు మంచి మెరిట్ పడే అవకాశం ఉంది. జస్ట్ ఓన్లీ పదహారు వందల మీటర్లు పడను పడదంత మాత్రాన మెరిట్ స్కోర్ రాదని కాదు, అట్లానే హండ్రెడ్ మీటర్స్ పడనంత మాత్రాన మెరిట్ స్కోర్ తెచ్చుకోలేమని కాదు. మీ టాలెంట్, మీ దమ్ము ఎక్కడుందో ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఫైవ్ థర్టీ లోపల రన్నింగ్ చేసేవాళ్ళు మన పోస్ట్లో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ఫైవ్ థర్టీ లోపల వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి గమనించండి, ఫైవ్ వన్ ఫైవ్ జీరో one నుంచి ఫైవ్ థర్టీ లోపు, అంటే ఫైవ్ లోపు వేసేవాళ్ళు ఇంకా టాప్ ఆల్మోస్ట్ థర్టీ ప్లస్ వస్తాయి. వాళ్ళు వాళ్ళు అక్కడ ఉంచండి, వాళ్ళు చెప్తాను. ఫైవ్ జీరో వన్ నుంచి ఫైవ్ థర్టీ లోపు వేసే వాళ్ళకి ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఇక్కడ వస్తున్నాయి. సో వీళ్ళకి ఇదే కెపాసిటీ ఉన్న వాళ్ళకి ఈజీగా వాళ్ళు ఇక్కడ వేస్తారు. ఏది లెవెన్ జీరో వన్ నుంచి లెవెన్ ఫిఫ్టీ లోపు కానీ టెన్ జీ టెన్ పది అదే పది సెకండ్ పది పాయింట్ ఐదు ఒకటి నుంచి పదకొండు మధ్యలో వేయగలిగితే వాళ్ళకి twenty eight plus twenty four, తక్కువలో తక్కువ ట్వంటీ ఫోర్ తీసుకున్న ఫిఫ్టీ టూ వస్తాయి. ఇక్కడికే ఫిఫ్టీ టూ అవుతున్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, లాంగ్ జంప్కి వచ్చేసరికి ఈ లాస్ట్ టాప్ త్రీ వేసుకున్నా కూడా five point two one jump, ఎందుకంటే ఇక్కడ హన్ లెవెన్ ట్వెల్వ్ లోపు దాదాపు అంటే లెవెన్ పాయింట్ ఫైవ్ లోపు వేసే రన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైవ్ పాయింట్ టూ వన్ పైన ఈజీగా లాంగ్ జంప్ పడే అవకాశం ఉంది, ఎందుకంటే ఆ రన్నింగ్ స్పీడ్ అలాంటిది. సో వాళ్ళకి ఏంటి ట్వంటీ ఫోర్ మార్క్స్ అంటే fifty two plus twenty four అంటే సెవెంటీ సిక్స్ అయినా రావచ్చు, సెవెంటీ నైన్ అయినా రావచ్చు, ఎయిటీ టూ స్కోర్ చేసే ఛాన్స్ ఉంది. ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ లైన్ ఈ ఈ సీక్వెన్స్ ఏదైతే ఉందో వీళ్ళకి వాళ్ళు ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్లో జస్ట్ క్వాలిఫై మార్క్స్, ఓసీ వాళ్ళైతే ఎయిటీ మార్క్స్, బీసీ వాళ్ళైతే సెవెంటీ మార్క్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే సిక్స్టీ మార్క్స్ మెయిన్స్లో వస్తే చాలు, కంపల్సరీ జాబ్ వస్తుంది. ఎందుకంటే minimum minimum seventy two seventy two seventy six eighty two వరకు ఉన్నాయి స్కోర్ ఏది ఆ రీడింగ్లు వేస్తే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ వన్ నుంచి సిక్స్ లోపల వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సిక్స్ లోపల ప్రాక్టీస్ చేసేవాళ్ళు సిక్స్ లోపల వేసి హండ్రెడ్ మీటర్స్ పడదు కొంతమందికి. హండ్రెడ్ మీటర్స్ ఎలా వాళ్ళు కొంతమంది పడుతుంది, కొంతమంది పడదు. యావరేజ్గా నేను అంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం వాళ్ళు ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ రీజనబుల్ వేసేయచ్చు ఈజీగా. అంటే nineteen marks, nineteen marks plus twenty five, nineteen marks plus twenty five ఎంత వచ్చేసి మనకి ఈ ట్వంటీ ఫైవ్ ఇది ఒక nineteen, thirty five, forty four, forty four. వీళ్ళేంటి ఫైవ్ ఈజీగా వేయగలరు, ఫైవ్ లాంగ్ జంప్. లేదు తక్కువలో తక్కువ వేసుకున్న ఫోర్ పాయింట్ ఎయిట్ వన్ నుంచి ఫైవ్ అంటే నైన్టీన్ కానీ ట్వంటీ వన్ కానీ వేయగలరు. అంటే ఇది ఒక ఫార్టీ ఫోర్, ఇది ఒక ట్వంటీ వన్, ఎంత వస్తుంది? సిక్స్టీ ఫైవ్ వస్తుంది. అర్థమవుతుంది మీకు? సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వేస్తారు ఎక్కడ. ఇది ట్వంటీ ఫైవ్ ప్లస్ నైన్టీన్ వేసుకోండి, తక్కువలో తక్కువ నైన్టీన్, అది నైన్టీన్ కానీ ట్వంటీ ట్వంటీ వన్ కానీ ఓకే నైన్టీన్ వేసుకుందాం. Nineteen nineteen thirty eight, thirty eight forty three, sixty three అంటే సిక్స్టీ త్రీ టు అక్కడ ప్లస్ ఏంటంటే సిక్స్టీ ఫైవ్. లేదు ఇక్కడ ట్వంటీ వన్ వేసుకోగలిగారంటే సిక్స్టీ సెవెన్, ఇది ఇలా వస్తుంది మనకి. సో వీళ్ళది కూడా మంచి స్కోరే, సిక్స్టీ ఫైవ్ ప్లస్ అంటే చాలా బెస్ట్ స్కోరు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్లో కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు థర్టీ థర్టీ మార్క్స్ అంటే సిక్స్టీ వస్తే థర్టీ అంటే sixty seven plus thirty ninety seven hundred దగ్గరలో ఉంటారు. జస్ట్ వాళ్ళు ఒక వాళ్ళ కట్ ఆఫ్ మార్క్స్ కంటే అంటే మెయిన్స్లో కూడా మినిమం మార్క్స్ కంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ కింద తెచ్చుకోగలిగితే ఓపెన్ కేటగిరీ వాళ్ళకు కూడా చెప్తున్నాను, వాళ్ళు ఎయిటీ మార్క్స్ అనుకో నైంటీ ఫైవ్ హండ్రెడ్ లోపల తెచ్చుకున్న అబ్బాయిలు ఎగ్జామ్లో sixty seven sixty five ground పెట్టుకున్నారంటే వన్ ట్వంటీ దాకా వచ్చే అవకాశం ఉంది టోటల్గా APSP మార్క్స్. అదొకటి గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ నుంచి సిక్స్ థర్టీ లోపు వేసే వాళ్ళకి, సిక్స్ నుంచి సిక్స్ థర్టీ లోపు వేసేవాళ్ళు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ నుంచి థర్టీన్ లోపల వేయచ్చు, లేదా నైన్టీన్ మార్క్స్ వేయచ్చు. అంటే twenty two plus nineteen forty one. వీళ్ళు కూడా minimum minimum four point eight one నుంచి ఫైవ్ కానీ లేదా ట్వంటీ ఫైవ్ పైన ఫైవ్ పైన కానీ లేదా ఇది వేసుకున్నా కూడా యాక్చువల్లీ ఫార్టీ వన్ ఇది ఒకటి ఎంత మినిమం తక్కువలో తక్కువ ఫోర్ పాయింట్ ఎయిట్ వేయగలిగినా కూడా ఫోర్ పాయింట్ సిక్స్ నుంచి four point eight, forty one plus seventeen fifty eight, ఇది వేసుకుంటే సిక్స్టీ, ఇది వేస్తే sixty two. So on and యావరేజ్గా నువ్వు సిక్స్ థర్టీ లోపల రన్నింగ్ చేసుకోగలిగినా, సిక్స్ థర్టీకి నువ్వు మెరిట్ వేసుకోగలిగినా కూడా నీ మార్క్స్ సిక్స్టీ ప్లస్ ఉండే అవకాశం ఉంది. సిక్స్టీ టు ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ త్రీ వరకు వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి గమనించాలి. సిక్స్ థర్టీకి వేస్తున్నాం సార్ మాకు గ్రౌండ్ మెరిట్ మీద ఆశ లేదనుకోకూడదు. ఇంకా నీకు దమ్ముంటే ఇక్కడ ట్వెల్వ్ లోపల వేయగలుగు, twenty two twenty one forty three. ఇక్కడ కూడా కొంతమంది లాంగ్ హండ్రెడ్ మీటర్స్ తక్కువ వేసినా కూడా లాంగ్ జంప్ టెక్నిక్ ఎక్కువ ఉంటుంది చాలామందికి, వాళ్ళు ట్వంటీ ఫోర్ వేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్, నేను ట్వెల్వ్ పాయింట్ ఫైవ్కి వేసాను హండ్రెడ్ మీటర్స్, కానీ లాంగ్ జంప్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ నుంచి ఫైవ్ పాయింట్ ఫోర్ అంటే ఫైవ్ పాయింట్ త్రీ సిక్స్ వేసా అంటే ట్వంటీ ఫోర్, అంటే ఇది ప్లస్ ఇది ఆటోమేటిక్గా నీకు ఇక్కడ కంటే సిక్స్టీ ఎయిట్ సెవెంటీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. సో సిక్స్టీ ఎయిట్ అలా రేంజ్ ఉన్నది. లేదు నువ్వు సిక్స్ థర్టీ నుంచి సెవెంటీన్ లోపల సెవెన్ లోపల రన్నింగ్ చేశాను సార్ అంటారు, పంతొమ్మిది మార్కులు, ఓకే నో ప్రాబ్లం. వీళ్ళు ఏం చేస్తారు, ఒకవేళ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అంటే థర్టీన్ కంటే ఈ టెన్ సెకండ్స్లో వేసే మధ్యలో ఈ దీనికి వేసుకున్నారంటే ప్రాక్టీస్ చేశారంటే మంచిగా హండ్రెడ్ మీటర్స్ ప్లస్ నైన్టీన్ ఆడికంతా థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ వేసిన తర్వాత వీళ్ళు ఫైవ్ లోపు అంటే four point eight minimum long jump వేసుకోగలిగితే, అంటే మెరిట్ కోసమే చెప్తున్నాను నేను, క్వాలిఫై గురించి అంటే ఇంత తక్కువ వేస్తే క్వాలిఫై జస్ట్, కానీ స్కోర్స్ రావు, ఫిఫ్టీ కూడా దాటవు. కాబట్టి త్రీ నైంటీ వేసి వేసుకున్నా కూడా fifty seven score. Fifty seven means మీరు ఓపెన్ అయ్యుండి మెయిన్స్లో సివిల్ జాబ్ రాలేదు అంటే సివిల్ జాబ్ ఓపెన్లో ఏ డిస్టిక్ అయినా వన్ ట్వంటీ ప్లస్ రావాలి. వన్ ట్వంటీ ప్లస్ అంటే మినిమం అంటే తక్కువగా ఆ జిల్లాలో హై పోస్టులు ఉన్నాయి అంటే వన్ ట్వంటీ త్రీ ఈడబ్ల్యూఎస్ కానీ ఏదైనా కానీ వన్ ట్వంటీ ఫైవ్. సో ఇలా అవి కూడా రాలేదు, వన్ ట్వంటీ దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, వన్ ట్వంటీ వస్తున్నాయి మీకు, ఇంకా అంతకన్నా పెంచుకోలేకపోతున్నారు మెయిన్స్ స్కోర్. అప్పుడు మీరు కష్టపడాలి, ఎక్కడ కనీసం మినిమం ఇది వేసుకోవాలి. ఈ మార్క్స్ వేసుకోగలిగితే రన్నింగ్ ఫిఫ్టీ సెవెన్ ఉంటాయి మీకు. ఫిఫ్టీ సెవెన్ అంటే మీరు వన్ ట్వంటీకి సిక్స్టీ వస్తాయి మెయిన్స్లో, సిక్స్టీ ప్లస్ ఫిఫ్టీ సెవెన్ అంటే వన్ వన్ సెవెన్ దగ్గర దగ్గర మీరు ఈడబ్ల్యూఎస్ కోటాలో ఛాన్సెస్ ఉన్నాయి, ఏపీఎస్పికి హై ఛాన్సెస్ ఉన్నాయి, నో ప్రాబ్లం, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి కూడా మెయిన్స్లో జాబ్ పోతుంది అబ్బాయిలకి ఓసీలో, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకు కూడా ఇది మినిమం చెప్తున్నా. దాదాపు ఇక్కడ కూడా ట్వంటీ వన్ పెట్టుకునే దానికి ట్రై చేయండి. మినిమం ఫైవ్ పైన వేసుకున్న వాళ్ళకి లాంగ్ జంప్లో మెరిట్ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. At least four point eight లీస్ట్లో లీస్ట్గా ఇంతకంత తక్కువ వేయకూడదు మీకు మెరిట్ మార్క్స్ కావాలంటే. ఇది కూడా థర్టీన్ లోపు ఇంకా మ్యాక్సిమం ఇది, ఇక్కడ కూడా సెవెన్ లోపు ఇది. ఇది చూడండి nineteen nineteen thirty thirty eight fifty five అంటే తక్కువలో తక్కువ మీరే మెరిట్ మెరిట్ మార్క్స్ వచ్చేసి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే ఫిఫ్టీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఫిఫ్టీ ఫైవ్ దగ్గర నుంచి మీరు మెరిట్ వేసుకోగలిగితే మీకు రేపు ఎగ్జామ్లో ఇక్కడ ఒక మార్క్ పెంచుకోగలుగుతున్నప్పుడు అక్కడ మీకు టూ మార్క్స్ తగ్గినా కూడా టెన్షన్ ఉండదు. ఛాన్సెస్ APSP జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఫిఫ్టీ ఫైవ్ నుంచి sixty five moderate score, sixty five నుంచి seventy five good, seventy five plus అయితే ఎక్సలెంట్, ఇంకా జాబ్ కన్ఫర్మ్ వాళ్ళకి. సెవెంటీ ఫైవ్ ప్లస్ పెట్టి నువ్వు రేపు ఎగ్జామ్లో మినిమం అంటే ఫెయిల్ అవ్వకుండా పాస్ అవ్వగలిగితే రెండు వందల మార్కులకి ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వగలిగితే నువ్వు ఏ క్యాస్ట్ అయినా కానీ నీకు ఏపీఎస్పీలో జాబ్ కన్ఫామ్గా ఉంటుంది. సో ఈ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ మధ్యలో ఉన్న వాళ్ళకి కంపల్సరీ APSP జాబ్ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మెండుగా ఉంటాయి. వాళ్ళు ఈ స్కోర్ పెట్టుకున్న తర్వాత ఈవెంట్స్ అయిపోయిన రోజు నుంచి మెయిన్స్ మీద టార్గెట్ ఎక్కువ పెట్టండి. యావరేజ్ స్కోర్ ఇది వచ్చిన వాళ్ళు కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి మెయిన్స్ ఎక్కువ ప్రిపేర్ అవ్వాలి. ఇది వచ్చిన వాళ్ళు జస్ట్ మీరు కూల్గా రిలాక్స్డ్గా ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేసి మినిమం స్కోర్ తగ్గకుండా ఉంటే చాలు. ఇది మాకు APSP అయినా చాలు సార్ అని సాటిస్ఫై అయ్యే వాళ్ళు, ఈ స్కోర్ తెచ్చుకోగలిగిన వాళ్ళు, సెవెంటీ సిక్స్ సెవెంటీ నైన్ వచ్చిన వాళ్ళు హ్యాపీగా రిలాక్స్ అయిపోవచ్చు. రాసి పెట్టుకుని ఖచ్చితంగా జాబ్ కన్ఫర్మ్ వాళ్ళకి. ఎన్నో రెండు మూడు రిక్రూట్మెంట్ల నుంచి నేను కూడా గమనిస్తున్నాను, మా బ్యాచ్లో కూడా అలాగే జరిగింది. సెవెంటీ సిక్స్ ఉన్న వాళ్ళు నాన్ లోకల్లో కూడా కొట్టగలరు. అంటే ఇప్పుడు ఎలాగో APSP నాన్ లోకల్ అయినా లోకల్ అయినా స్టేట్ వైడ్ కాబట్టి ఏ బెటాలియన్ అయినా మీ ఇష్టం. మీకు దగ్గర ఉన్న బెటాలియన్లో ఎక్కువ శ్రీకాకుళం వాళ్ళకి, ఒంగోలు, చిత్తూరు చిత్తూరు జిల్లా వాళ్ళకి, అలాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి రాజమండ్రిలో బెటాలియన్ పడింది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి, చాలా ఈజీగా అయిపోయింది. ఎవరికైనా కూడా జాబ్ అనేది ఇంపార్టెంట్, ఒక డిస్టిక్ అని కాదు, ఎవరికైనా కూడా ఇప్పుడు పీసీ ఈవెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇందులో ఇంకా దీంట్లో జస్ట్ నా యొక్క సలహాలు ఏంటంటే, మీరు ఇప్పుడు వేసే రన్నింగ్ ఇప్పుడు చెప్పే చాలా ఇంపార్టెంట్. మీరు దా దాదాపు five thirty just five thirty five twenty సెవెన్కి వేస్తున్నారు. ఒక నిమిషం, మీ రన్నింగ్ ఫైవ్ ట్వంటీ సెవెన్కి వేస్తున్నారు అనుకోండి, చెప్తున్నా ఒక్కొక్క టైమింగ్ ప్రకారం చెప్తూ వస్తున్నా. ఫైవ్ ట్వంటీ సెవెన్ దగ్గర వేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఏంటి అంతకు మించి వాళ్ళు ఫైవ్ లోపల వేసేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఫైవ్ లోపల వేసేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ, అంత ఈ టైంలో అంత ఇంప్రూవ్మెంట్ చేయలేరు. సో వాళ్ళు ఏం చేస్తారు, అట్లీస్ట్ ఫైవ్ థర్టీ దాటకుండా మెయింటైన్ చేయండి. ఇది ఫైవ్ థర్టీ వన్ దాటకుండా మెయింటైన్ చేయండి. అలాగే జస్ట్ ఫైవ్ థర్టీ వన్ పడే పడే వాళ్ళు ఏం చేస్తారంటే five thirty one just five forty మధ్యలో పడేవాళ్ళు ఆ టెన్ టు ఆ సెకండ్స్ ఏదైతే ఉన్నాయో అట్లీస్ట్ ఫైవ్ ట్వంటీ కానీ five thirty five twenty nine కానీ ఫైవ్ థర్టీకి ఒక ఫైవ్ సెకండ్స్ కానీ త్రీ సెకండ్స్ కానీ బెస్ట్ ఇవ్వడానికి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ టెస్ట్ పెట్టుకోండి, మాక్ టెస్ట్ లాగా. అంటే ప్రాక్టీస్ అప్పుడు కనీసం ఒక టూ డేస్ టూ డేస్ కోసం చెక్ చేసుకుంటూ ఉండండి. అట్లీస్ట్ ఫైవ్ థర్టీకి తగ్గించడానికి ట్రై చేయండి. ఏది ఫైవ్ థర్టీ వన్ నుంచి ఫైవ్ థర్టీ ఫైవ్ అంటే ఫోర్ ఫైవ్ సెకండ్స్ ఎక్స్ట్రా పడేవాళ్ళు తగ్గించుకోగలిగితే మీరు దాదాపు త్రీ మార్క్స్ ఇంప్రూవ్ అవుతారు. రేపు మెయిన్స్లో సిక్స్ బిట్స్, ఆరు బిట్లు అంటే సగం మార్కులు. మీరు ఇక్కడ మూడు మార్కులు ఇంప్రూవ్ అయినంటే రేపు ఆరు మార్కులతో సమానం. సో మీరు ఇక్కడ ఫిజికల్గా ఒక్క ఓపిక పట్టారు, ఒక్క స్టెప్ స్టమక్ పెయిన్ అయినా పొత్తికడుపు పెయిన్ అయినా కూడా అప్పుడు కొంచెం లాగ్ రన్నింగ్ లాగారంటే మైండ్లో పెట్టుకున్న మార్క్స్ ఈజీగా మీరు ఇది వేసేవాళ్ళు ప్రాక్టీస్లో ఇది వేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది వేసేవాళ్ళు ఇప్పుడు six ten six ten six eight six seven six point zero ఫైవ్కి వేసేవాళ్ళు ట్రై టు సిక్స్ ఖచ్చితంగా ఆ ఫైవ్ సెకండ్స్ ఏదైతే ఉందో మ్యాక్సిమం ప్రాణం పెట్టండి, నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి ఇక్కడికి మీకు మూడు మార్కులు డిఫరెన్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు మార్కులు డిఫరెన్స్ ఆ సెకండ్స్. అంటే నేను ఏమంటున్నా అంటే దీని దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కర్లేదు, దీని దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడే మెయింటైన్ చేయండి, ఇంకా తగ్గిలేరు ఎలాగో. ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ నైన్ పడుతుంది, గుడ్, ఇంకా ఫైవ్ థర్టీ వన్కి లోపల వేయలేరు వాళ్ళు. సో వాళ్ళు ఫైవ్ థర్టీ టూ అయినా ఒకటే, ఫైవ్ ఫిఫ్టీ నైన్ అయినా ఒకటే. కాబట్టి నేనేమంటున్నా అంటే దీనికి అవ ఎడ్జ్లో అవతల వేసేవాళ్ళు, దీనికి ఎడ్జ్లో అంటే six zero three, six zero four, six zero five లేదా six thirty five, six forty మధ్యలో వేసే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం ప్రాక్టీస్ పెంచుకొని మంచిగా చూసుకొని ఈ స్కోర్కి ఈ స్కోర్ నుంచి ఈ స్కోర్కి ఈ స్కోర్ నుంచి ఈ స్కోర్కి జంప్ అవ్వమంటున్నాను. నా సలహా ఏంటంటే అది మీ టైమింగ్ని బట్టి ఉంటుంది. దాని బార్డర్ చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకటి రెండు సార్లు. ఇంకా ఇంతకు మించి నేను వేయలేమన్నప్పుడు తప్ప మీరు గివప్ ఇవ్వకూడదు. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ ఫిఫ్టీ సెకండ్స్కు ఒక మార్క్ ఉంటుంది, ఈ టెన్ సెకండ్స్కి మిల్లీ అదే ఈ ఫిఫ్టీ మిల్లీ సెకండ్స్కి ఒక మార్క్, ఈ ఫిఫ్టీ మిల్లీ సెకండ్స్కి ఒక మార్క్ ఉంటుంది. సో ఈ ఫిఫ్టీ సెకండ్స్ మీరు ఎడ్జ్లో అంటే లెవెన్ జీరో వన్ నుంచి లెవెన్ ఫార్టీ నైన్ వరకు ట్వంటీ ఫోర్ మార్క్స్ వస్తాయి. ఇక్కడ eleven fifty five fifty one నుంచి లెవెన్ నైంటీ నైన్ వరకు ట్వంటీ వన్ మార్క్స్ వస్తాయి. మీరేం చేస్తున్నారు, జస్ట్ మిల్లీ సెకండ్స్ అలా పడుతుంది అని అంటే మీరు ప్రాక్టికల్ గ్రౌండ్లో అన్ని మిల్లీ సెకండ్స్లో మరి షార్ప్గా మెజర్ చేసుకోవచ్చో చేసుకోలేరో తెలియదు, కానీ మీరు ఇలా ఇవ్వగలిగితే, మీరు ఆ దృష్టిలో పెట్టుకుని పరిగెత్తగలిగితే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి మంచి మెరిట్ ఉండే అవకాశం ఉంది. లేదంటే ఎక్కువ పడుతుందంటే కొంచెం మీరు రిలాక్స్గా పరిగెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మీకు ఎంత తగ్గించినా సిక్స్ థర్టీ సెవెన్ అలా పడుతుంది. ఇంకా మీరు సిక్స్ థర్టీ సెవెన్ కన్నా తగ్గట్లేదు. ఈ లాస్ట్ వాళ్ళకి చెప్తున్నా, సిక్స్ థర్టీ సెవెన్ వరకు తగ్గట్లేదు, ఎంత ట్రై చేసినా సిక్స్ ఫార్టీ పడుతుంది. వాళ్ళు ఇంకో ట్వంటీ సెకండ్స్ ఉంది మీకు, అంత ఇంకా ఇబ్బంది పడాల్సిన పని లేదు, రిలాక్స్గా పరిగెత్తచ్చు. అలాగే ఇక్కడ సిక్స్ జీరో ఫైవ్కి తగ్గట్లేదు అంటే సిక్స్ టెన్ అలా పడుతుంది. ఇంకా సిక్స్ టెన్ కన్నా ఇంకా మీరు ప్రాణం పెట్టినా కూడా ఇంకా సిక్స్ టెన్ కన్నా లాగించలేరు. అలాంటప్పుడు మీకు సిక్స్ థర్టీ వరకు అవకాశం ఉంది కాబట్టి ట్వంటీ సెకండ్స్ అంటే దాదాపు ఒక హండ్రెడ్ మీటర్స్ నార్మల్గా రన్నింగ్ చేయొచ్చు. అంటే కొంచెం ఆ టైమింగ్ మీరు ఆ వాచ్ పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తే మీకు ఇది అలవాటు పడిపోతారు. ఆ హెవీగా అంటే ఎక్కువ ఎక్కువ తీసుకోకూడదు. మళ్ళీ తర్వాత ఈవెంట్స్ రెండు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా సిక్స్ హండ్రెడ్ మీటర్ కంప్లీట్ చేయగలగాలి. ఇలాగే లాంగ్ జంప్ కూడా చూసుకోండి. చాలామంది ఫోర్ పాయింట్ ఎయిట్ టూ వేస్తున్నారు, వాళ్ళకి ఇక్కడ ఓకే. ఇప్పుడు ఫోర్ పాయింట్ డబల్ నైన్ వేస్తుంటారు, ఫోర్ పాయింట్ నైన్ నుంచి five meters, four point nine zero నుంచి ఫైవ్ మీటర్స్ వేస్తుంటారు. వాళ్ళు జస్ట్ ఇంకొక కొంచెం అంటే జస్ట్ అంత కొంచెం వేయగలిగితే ఫైవ్ జీరో వన్ పడ్డ మీకు ఎన్ని మార్క్స్ పెరుగుతున్నాయి చూడండి, టూ మార్క్స్ పెరుగుతున్నాయి. అంటే మీరు ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ నైన్ వచ్చే వాళ్ళకి సిక్స్టీ ప్లస్ అవుతున్నాయి. అలాగే ఇట్లా జస్ట్ మీరు ఆ ఎడ్జెస్లో ఉన్న వాళ్ళు అబ్జర్వ్ చేయండి, అది మీకు తెలుసు మీ టైమింగ్, మీ లాంగ్ జంప్. ఇప్పుడు ఏం చేస్తారు, ఫైవ్ ఇప్పుడు నేనున్న five thirty five thirty six వేసాను అంటే ఫోర్ సెంటీమీటర్స్ తక్కువ ఉంది. అదే నేను కొంచెం హార్డ్ వర్క్ హార్డ్గా ఇంకొకరు ప్రాక్టీస్ చేస్తే ఫైవ్ ఫార్టీ వన్ వేసుకోగలిగితే ఫైవ్ సెంటీమీటర్స్ అంటే జస్ట్ ఎంత, జస్ట్ అంతే కదా. ఆ ఒక్క స్టెప్ కొంచెం ఎనర్జీ పెట్టగలిగితే ప్రాక్టీస్లో చూడండి త్రీ మార్క్స్ పెరుగుతాయి. గమనించాలి మీరు, త్రీ మార్క్స్ పెంచుకోవచ్చు. సో ప్రతి మార్క్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను రెండు వేల పదహారు బ్యాచ్లో వన్ ట్వంటీ నైన్కి స్టేట్లో అన్ని జిల్లాల్లో ఏడు జిల్లాల్లో non local cut off one twenty nine దగ్గర ఆగిపోయింది సివిల్కి. వన్ ట్వంటీ నైన్కి అంటే యావరేజ్గా, అంటే ఆ జిల్లాలో కట్ ఆఫ్ వన్ ట్వంటీ ఫోరే ఉంది ఓపెన్లో ఓసీకి. కాకపోతే నాన్ లోకల్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఎయిట్ మా మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉండడం రీజన్తో వన్ ట్వంటీ నైన్ కూడా ఎక్కువ మంది రీజన్స్ ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు పోస్టులు ఉన్న సంఖ్యకి దానికి కంపేర్ చేసి నాన్ లోకల్ కట్ ఆఫ్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ పెట్టారు. అది అందులో ఒకటి విజయవాడ, గుంటూరు, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఒక జిల్లాను, నెల్లూరు, అనంతపురము, ఇలా ఇన్ని జిల్లాలు అన్నిటి కలిపి వన్ ట్వంటీ నైన్ పెట్టారు. దానివల్ల నేను ఒక్క మార్క్తో సివిల్ కానిస్టేబుల్ మిస్ అవ్వడం జరిగింది. అది మిస్ అయినా నాకు one twenty eight main score ఉండడం వల్ల నేను అప్పుడు ఆన్ అండ్ యావరేజ్గా నా స్కోర్ వచ్చేసి జస్ట్ అప్పుడు నాకు ఎటువంటి గ్రౌండ్ ప్రాక్టీస్ తెలియదు, డైరెక్ట్ అటెంప్ట్ చేసింది వితౌట్ బయట అయితే ఒక్కసారి కూడా నేను క్వాలిఫై అవ్వలేదు. లాంగ్ జంప్ అసలు తెలియదు, లాంగ్ జంప్ ఎలా ఉంటుంది, డైరెక్ట్ అక్కడ వేసింది లాంగ్ జంప్. సో నా గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, కొంతమంది ఉంటారు నాలాగా ఇప్పుడు ఇప్పుడు లోకల్లో విలేజెస్లో ఉంటారు ఇప్పటికి కొంతమంది బయటికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేక మంచి మంచి మున్సిపల్ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేయలేని వాళ్ళు విలేజెస్లో ఇంకా ఉంటారు. ఏది తార్ రోడ్డు మీద ఓన్లీ రన్నింగ్ మాత్రమే ప్రాక్టీస్ చేసి మిగతా రెండు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు, హండ్రెడ్ మీటర్స్ చేయడానికి ఉండదు, ఉన్నా అది కూడా తార్ రోడ్డు మీదనే ఎక్కడో చోట చేసి ఉంటారు. ఇదైతే లాంగ్ జంప్ అసలు ఛాన్స్ ఉండదు, పాపం డైరెక్ట్ అటెంప్ట్ చేద్దామని వస్తారు. అలాగే చేసి నేను ఫిఫ్టీ త్రీ మార్క్స్ వచ్చినాయి నాకు. Fifty three marks plus one twenty eight అంటే sixty four, one one seven వచ్చాయి నాకు. వన్ వన్ సెవెన్ రావడం వల్ల వన్ వన్ సెవెన్ మార్క్స్కి నాకు ఏఆర్లో అప్పుడు విజయవాడ సిటీ కింద నాన్ లోకల్ కొట్టగలిగిన వన్ వన్ సెవెన్ కూడా నేను నాన్ లోకల్ వచ్చింది, అంటే మంచి స్కోర్ అంత ఓపెన్లో అయినా కూడా. కాబట్టి మీరు ఏ ఒక్క మార్కును వదలకూడదు. నేను ఆ రోజుకి నా నాకు ఈ ఐడియా లేక పొరపాటున నేను లాంగ్ జంప్ లేదా హండ్రెడ్ మీటర్స్ ఆడ ఎవరో ఒకరు గుడ్డిగా సలహాలని వదులుకొని నాకు అవసరం లేదు, ఒక కానిస్టేబుల్ ఒక టైప్ ఆఫ్ కానిస్టేబుల్ ఉందేమో ఏదైనా ఒకటి అనుకుని నేను ఎందుకులే కష్టపడమని ఆ రోజు వదిలేసింటే నేను ఈరోజు వన్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినా కూడా స్టిల్ ఇప్పుడు జాబ్ వచ్చేదో లేదో తర్వాత రిక్రూట్మెంట్లో అసలు ఏజ్ ఉండేదో లేదో తెలియదు. ఆ రోజు నా అదృష్టం ఏంటంటే గుడ్డిగా నేను మూడు ఈవెంట్లు వేసుకోవడమే, అందరితో పాటు ఫాలో అయిపోవడమే. సో గమనించండి, ఇది మీకు చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా మీకు ఏమైనా అర్థం కాకపోతే ఈ బోర్డు మీద క్లియర్గా చూడండి వన్ బై వన్, కొంచెం వీడియో క్లారిటీగా పెట్టుకోండి, సెవెన్ ట్వంటీ పిక్సెల్ అలా పెట్టుకోండి, మీకు ఈ మార్క్స్ అన్ని నీట్ కనిపిస్తాయి. నేను చెప్పింది కరెక్ట్ అయితే మీకు అర్థమైనట్లయితే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే జడ్జెస్లో ఉన్న వాళ్ళు ట్రై చేయండి అంటున్నాను. ఫైవ్ థర్టీ ఫైవ్ ఇప్పుడు ఇది లెవెన్ జీరో టూ త్రీ అలా వేసుకునే వాళ్ళకి లెవెన్ లోపు వేసుకునే దానికి ట్రై చేయండి. అలాగే ఇక్కడ five thirty five, six zero five, six thirty five లోపల పడేవాళ్ళు, దగ్గరలో పడేవాళ్ళు ఇంకొక ఫైవ్ సెకండ్స్ తీసుకొని తగ్గించుకొని ఈ మార్కులు మీరు గెయిన్ అవుతారని నేను ఆశిస్తున్నాను. ఈ మార్క్స్ వస్తున్నాయి, ఈ మార్క్స్ తెచ్చుకుంటారని నేను మీకు ఆశిస్తున్నాను. దాని గురించి మీకు ఐడియా కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది కంపల్సరీ. అందరూ చూసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉండి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మన వీడియోలో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడు ప్రజెంట్ మీ మార్క్స్ ఎన్ని వస్తున్నాయో కంపేర్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
ఈ గ్రౌండ్ మార్క్స్ ఇప్పుడు ఏం చేస్తున్నాయి, నేను చెప్పిన క్యాలిక్యులేషన్ ప్రకారం ఏం చేస్తున్నాయి, ఈవెంట్స్లో ఇది ఇది మెయిన్స్లో ఎగ్జామ్స్ ప్రాక్టీస్లో ఏం చేస్తున్నాయి, రెండు క్యాలిక్యులేట్ చేసుకొని సగం వేసుకొని ఓవరాల్గా APSP మార్కులు ఏం చేస్తున్నాయో మన వీడియోలో కామెంట్ చేయండి. మీకు జాబ్ వస్తుందో లేదో కన్ఫర్మ్ చెప్తాను. అలాగే మీ డిస్టిక్, మీ క్యాస్ట్ కూడా మెన్షన్ చేయండి. మీరు ఆల్రెడీ మన APSP కటాఫ్ వీడియో చేయడం జరిగింది, దాంట్లో కూడా మెన్షన్ చేశాను. ఇంకా మీకు క్లారిటీ కావాలంటే ఇప్పుడు అది ఎనికి వెళ్ళి చూడలేమనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. ఫర్దర్గా ఈ ఈవెంట్స్ ఈ స్కోర్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేస్తారని మీకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ జై హింద్. Thank you for watching.